మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. Praise the lord. ఈ రోజున వాగ్దానం, నీ ఆశలన్నీయు నీ తరంగములన్నీయు నా మీద పొర్లి పారియున్నవి. దావీదు కీర్తన నలభై రెండు ఏడవ వచనంలో ఈ వాగ్దానంలో అలలన్నీయు నీ తరంగములన్నీయు నా మీదుగా పొర్లి పారియున్నవి అంటున్నాడు దావీదు. దావీదు జీవితంలో అలలన్నీ ఒక్కసారి మీదకు వచ్చేసాయి, సముద్ర తరంగాలన్నీ ఒక్కసారి తన మీదకు వచ్చేసాయి. ఈ సముద్రం లాంటి ఈ సముద్రం లాంటి లోకములో ఈ తరంగముల వంటి శ్రమలు నిన్ను అనేక సార్లు కంపిస్తున్నాయనంటే దాని అర్థము నువ్వు ముంచివేయబడుతున్నావని కాదు అర్థం. దాని అర్థము నువ్వు మునిగిపోవడానికి సిద్ధమవుతున్నావని కాదు అర్థం. నువ్వు దేవునిలో ఒక స్థిరమైన వ్యక్తిగా ఉండడానికే ఈ తరంగాలు నీ మీద దాడి చేస్తున్నాయి. గమనించండి, నేను ఒకరోజు వైజాగ్ వెళ్ళాను. వైజాగ్లో సముద్రం దగ్గర అనేకమైన రాళ్ళు తెప్పల తెప్పలుగా పడిపోయి ఉన్నాయి. ఆ రాళ్లన్నీ ఈ సముద్ర తరంగాలకు ఈ అలల చేత కొట్టబడి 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 ఆ కరుకైనటువంటి ఆ రాళ్ళన్నీ కూడా నున్నగా మార్చబడి ఉన్నాయి. దేవునికి స్తోత్రం. వాటికి ఎలాగొచ్చింది ఇంత నున్నని ఆకారము? ఏ శిల్పి వాటిని మార్చాడనంటే ఏ శిల్పి కానీ ఏ మానవుడు కానీ వాటిని అంత నునుపుగా చేయలేదు. అవి ఒక ఫాజిల్స్, ఒక శిలాజాలుగా అక్కడ అందంగా రూపొందించబడ్డాయి. ఎవరు వాటిని రూపొందించారంటే ఈ సముద్రంలో తరంగాలన్నీ ఆ రాళ్ల మీద దాడి చేసినప్పుడల్లా వాటి కరుకుదనాన్నంతా అవి కోల్పోయి మెత్తదనం కొరకు నునుపుగా మార్చబడ్డాయి. నీ నా జీవితంలో దేవుడు ఈరోజు తరంగాల్లాంటి శ్రమలు, అలాగనే అలల్లాంటి శ్రమలు నీ జీవితంలో వస్తూ ఉన్నాయనంటే నేను దేవుడు ఒక నునుపైన వ్యక్తిగా, ఒక సాధువు కలిగిన వ్యక్తిగా, దేవుని ప్రణాళికలో అమర్చబడిన వ్యక్తిగా, దేవుని చిత్తాన్ని నెరవేర్చే వ్యక్తిగా, దేవుని తలంపుల్లో ఒదిగిపోయే వ్యక్తిగా, దేవుని యొక్క స్వారూప్యంలో నువ్వు సంసిద్ధంగా సిద్ధపడిన వ్యక్తిగా దేవుని చేయబోతున్నాడు అని అర్థము. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా దేవుని ఉద్దేశం మీరు తెలుసా? ఈరోజు ఆయన తరంగాలన్నీ, ఆయన యొక్క అలలన్నీ నీ మీద పొర్లి పారుతున్నాయి. దావీదు మీద కూడా అలలు తరంగాలు పొర్లి పారినప్పుడు దావీదును అరణ్యములో నుంచి దేవుడు అంతఃపురంలోకి చేర్చి మహారాజును చేశాడు. నీ నా జీవితంలో కూడా దేవుడు నిన్ను ఒక రాజుగా, నిన్ను ఒక రాణిగా దేవుడు చేయాలని ఆశిస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు నిన్ను దీవించును గాక.